విధి చిన్నచూపు చూసినా అతని ఆత్మస్థైర్యం ముందు కష్టం కూడా కనుమరుగైంది. పుట్టుకతోనే దివ్యాంగుడైనప్పటికీ కుటుంబానికి భారం కాకూడదని తనదైన విధంగా జీవితాన్ని మలుచుకుని ఎందరిలో ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇక చేతులు లేకపోయినా చదువులో రాణించాడు. ఉద్యోగం దొరకకపోయినా ఆటో నడుపుతూ సొంతంగా ఉపాధి చూసుకున్నాడు. అతనెవరో, ఎక్కడున్నాడో ఈ స్టోరీలో చూద్దాం.
ఆముదాలపల్లి శివ చూశారుగా, చేతులు లేవు కానీ ఆటో నడుపుతున్నాడు. ఇతనిది ప్రకాశం జిల్లా కొండపి మండలం నేతివారిపాలెం. పుట్టుకతోనే దివ్యాంగుడు. ఎడమ చేయి లేదు, కుడి చేయి ఉన్నా బలం తక్కువ. కుటుంబంలోని ముగ్గురు సంతానంలో చివరివాడు. లోపాలను గుర్తు చేసుకుంటూ కుంగిపోలేదు. వైకల్యాన్ని అధిగమించి చదువులో రాణించి రెండు వేల పదమూడులో టీటీసీ పూర్తి చేశాడు శివ. ఆపై దూర విద్య ద్వారా డిగ్రీ కంప్లీట్ చేశాడు. టెట్కు అర్హత సాధించలేకపోవడంతో డిఎస్సి రాయలేకపోయాడు. పట్టుదలతో తర్వాత టెట్ రాసి పాసైనా అప్పటి నుంచి డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. ఉద్యోగ అన్వేషణలో ఆటంకాలు ఎదురు కావడంతో దిగులు చెందకుండా కుటుంబ పోషణ కోసం ఇతర మార్గాలను అన్వేషించడం మొదలుపెట్టాడు. వైకల్యం వల్ల ప్రైవేటు సంస్థల్లో ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు. ఫైనాన్స్లో మూడున్నర లక్షలతో ఎలక్ట్రికల్ ఆటోను కొనుగోలు చేశాడు శివ. ఒక చేయితో హ్యాండిల్ పట్టుకోవడం కష్టమని భావించి మరో ఇరవై వేలు వెచ్చించి స్టీరింగ్ అమర్చుకున్నాడు. ఎక్సిలేటర్ కూడా చేతితో కాకుండా కాలితో ఆపరేట్ చేసే విధంగా ఆటోకు మార్పులు చేయించాడు. ప్రస్తుతం ఆటో నడపడం ద్వారా రోజుకు ఆరు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు ఆదాయం వస్తోంది. ఇందులో కుటుంబ పోషణకు కొంత పక్కన పెట్టుకుని మిగతా మొత్తాన్ని ఆదా చేసుకుని ఆటో ఫైనాన్స్ చెల్లిస్తున్నాడు. తల్లిదండ్రులను, భార్య, ఇద్దరు పిల్లలను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు కూడా.
నేను చిన్నప్పటి నుంచి పుట్టట పంతొమ్మిది తొంభై ఒకటిలో పుట్టాను. అప్పటి నుంచి ఇలానే రెండు చేతులు లేవు. కుడి చేత్తో మూడు వేలు ఉన్నాయి, ఎడం చేయికి ఏమీ లేదు. నాకు ఫోర్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయ్యింది. నాకు ఒక కొడుకు, కూతురు. ప్రస్తుతం కుటుంబ పోషణ కోసం ఈ ఆల్టర్నేషన్ ముప్పై వేలు పెట్టి చేయించుకొని ఇప్పుడు ప్రజెంట్ కుటుంబ పోషణ కోసం దీని మీద నెలకి నాకు రోజుకి యావరేజ్ మీద ఆరు వందల నుంచి ఏడు వందల దాకా వస్తుంది. దీని మీద బతుకుతున్నాను ఇప్పుడు ప్రజెంట్. నేను ఇది కాకుండా దివ్యాంగుల స్పోర్ట్స్ తరపున మన ఆంధ్ర తరపున ప్లస్ ప్రజెంట్ ఇప్పుడు కా వేకెన్సీస్ లేవని తమిళనాడు తరపున ఆడుతున్నాను. తమిళనాడు నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి ఆడుతున్నాను ప్రజెంట్. అక్కడ బౌలర్గా రాణిస్తున్నాను.
శివకు ఆట విడుపు కూడా ఉంది. క్రికెట్పై మక్కువ ఎక్కువ. దివ్యాంగుల క్రికెట్ విభాగంలో మంచి బౌలర్. క్రికెట్ పోటీలో పాల్గొని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. నాలుగేళ్లుగా ఆంధ్ర నుంచి క్రికెట్ పోటీలకు వెళ్లే అవకాశం రాకపోయినా కలత చెందలేదు. పక్క రాష్ట్రం తమిళనాడు తరపున టీ ట్వంటీ క్రికెట్లో పాల్గొని అనేక బహుమతులను సొంతం.
Financial consultant.